ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక కారు కమలం కలిసిపోతాయా? త్వరలో భారత భారతీయ జనతా పార్టీ భారత రాష్ట్రపతి రాష్ట్ర సమితి విలీనం అవుతుంది. మాజీ సీఎం కేసీఆర్ గవర్నర్ పదవి ఇస్తారు, కవితకు బెయిల్ కూడా వస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా ఢిల్లీలో ఢిల్లీలో చేసిన వ్యాఖ్యలను ఇవి. భారత రాష్ట్ర సమితి నిజంగానే రాష్ట్ర రెండు జాతీయ స్థాయి జాతీయ పార్టీలో ఏదో ఒక దానిలో విలీనం కాక తప్పదా? బీఆర్ఎస్ కు ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? విలీనం వార్తలకు బీఆర్ఎస్ ముఖ్యంగా ఎందుకు గట్టిగా ఖండించలేకపోతున్నాయి? కేంద్రంలో బీజేపీ గద్దె దించుతానని కొంతకాలం క్రితం వరకు ప్రతిజ్ఞలు చేసిన కేసీఆర్ ఇంత బలహీన బలహీనంగా ఎందుకు మారిపోయారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో నిందితురాలిగా ఉన్న కేసీఆర్ కుమార్తె కవిత ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. తన బిడ్డ నెలలు తరబడి జైల్లో ఉండాల్సిన రావడానికి కేసీఆర్ భరించలేకపోతున్నారు. కవిత బెయిల్పై విడిపించుకునేందుకు కేసీఆర్ చేయని ప్రయత్నం లేదు. ఈ క్రమంలో ఆయన బీజేపీ సహా సహాయాన్ని అర్థించడం వాస్తవం. కేటీఆర్, హరీష్ రావు రెండు మూడు సార్లు ఢిల్లీ వెళ్లి మంత్రంగా కూడా మంత్రాంగం కూడా నడిపారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుపు జరుగుతున్న వారెవరు? ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షాలను కానీ కలవలేదు. మరెవరిని కలిసిమంటారు? బీజేపీతో రాజీ కుదిర్చడానికి చొరవ తీసుకున్న ఆ ప్రముఖుడు ఎవరు? ఆయనకు ప్రధాని మోదీ వద్ద నిజంగా అంత పలుకుబడి ఉందా? వం వంటి సందేహాలు సహజంగానే కలుగుతాయి. మొత్తం వ్యవహారంలో ఒక ప్రముఖ వ్యక్తి కీలక పాత్ర పోషించారు. ఆయన ప్రస్తుతం ఒక రాష్ట్రానికి గవర్నర్ కూడా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ తెలుగు దేశం బీజేపీ మధ్య పొత్తు కురడ కుదరడంతో కూడా ఆయనే ప్రధాన పాత్ర పోషించారు. దీనిలో రంగంలో దిగిన గవర్నర్ బీఆర్ఎస్ ముఖ్య ముఖ్యాలు సంకేతాలు పంపారు. మొదటి దఫా చర్చలో పురోగతి లేకపోయినా రెండోసారి చర్చలు మాత్రం ఎవరికి ఏమి కావాలన్న దానిపై స్పష్టత ఏర్పడింది. బీఆర్ఎస్ కు ఏమి కావాలో తెలిసిందే కనుక తమకు ఏవి కావాలో రెండు దఫా చర్చల సందర్భంగా సదరు గవర్నర్తో పాటు ఆర్ఎస్ఎస్ నాయకులు స్పష్టం చేశారు. జైల్లో ఉన్న కవిత విషయంలో సహాయాలు సహకారాలు లభించాలని బీఆర్ఎస్ బీజేపీ విలీనం చేయాలని లేదా పొత్తు పెట్టుకున్నట్టు ప్రకటించారు. ప్రతి ప్రతిగా కేసీఆర్ గవర్నర్ పదవి ఇస్తారని, హరీష్ కు కేంద్ర మంత్రి పదవి ఇస్తారని గవర్నర్ పాటు ఆర్ఎస్ ప్రతినిధులు రూపొందించారు. తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు హరీష్ రావు నియమిస్తారని కూడా ప్రతిపాదించినట్టు తెలిపారు. ఇక కేటీఆర్ భవిష్యత్తు విషయంపై ఇలా ఎటువంటి చర్చ జరగలేదని అంటున్నారు. కేసీఆర్ కుటుంబ రాజకీయం నుంచి నిష్క్రమించాలన్న బీజేపీ పెద్దల అభిమానం ఉన్నట్లు చెబుతున్నారు. ఇక కర్మఫలాన్ని ఎవరు తప్పించుకోలేనని అంటారు. కేసీఆర్ పరిస్థితి కూడా ప్రస్తుతం అలాగనే ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఓటమి నోటు కేసులో, ఓటుకు నోటు కేసులో ప్రస్తుతం సీఎం రేవంత్ ను జైలుకు పంపి ముప్పు తిప్పులు పెట్టారు. ఒక్కొనొక్క కుమార్తె వివాహ వేడుకలు కూడా దగ్గర నుండి జరిపించక జరిపించుకోలేని పరిస్థితి రేవంత్ రేవంత్ కల్పించారు. ఇప్పుడు కేసీఆర్ ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన ఆ కూర్చో కూర్చోవాల్సిందిగా రేవంత్ సీఎం స్థానంలో కూర్చున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక పార్టీని విలీనం చేయాలని కోరవద్దని పొత్తు పెట్టుకొని ముందుకు వెళ్దామని బీఆర్ఎస్ ముఖ్య ప్రతిపాదించారు ముఖ్యులు ప్రతిపాదించారు. ఈ దశలో చర్చలు ఇప్పటికీ ముగిశాయి. ఢిల్లీలో చర్చల వివరాలు కేటీఆర్, హరీష్ రావు తమ నాయకులకు కేసీఆర్ వివరించారు. భారతీయ జనతా పార్టీలో తమ పార్టీని విలీనం చేయడం ఆత్మహత్య దృశ్యం అవుతుందని భావిస్తున్నారు కేసీఆర్. అండ్ కోక్ అప్పటి నుంచి మౌనంగా ఉంటున్నారు. కవిత బెయిల్ పిటిషన్ ఈ నెల ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టు విచారణకు రానుంది. ఈ రోజు కవితకు బెయిల్ అభిన లభించిందని బీఆర్ఎస్ నాయకులు దశగా ఉన్నారు. ఇదే జరిగితే బీజేపీ తదుపరి చర్యలు ప్రస్తుతానికి ఉండకపోవచ్చు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కవిత కవిత జైల్లో ఉండక కవిత జైల్లో ఉండి ఉండకపోతే బీజేపీ అయోధ్యకు ప్రయత్నించాల్సిన అవసరం కేసీఆర్ కు ఉండేది కాదు. అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిన కేసీఆర్ ఇంత వేల్ ఆ బేలతనం చూపిస్తా అని అనుకున్నామా? అధికారం అనుభవించడానికి అలవాటు పడిన నాయకులతో పోరాట ఆ మట్టమా పోతున్నందుకు దుస్థితి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బీఆర్ఎస్ ని విలీనం చేసుకోవడం వరకు బీజేపీ రాష్ట్ర నేతలకు అభ్యంతరాలు లేవు. పొత్తు ప్రతిపాదనకు మాత్రమే వ్యతిరేకిస్తున్నాం. అయితే రాష్ట్ర నాయకులు కేంద్రంలో పెద్దగా పిలుపబడే ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాలకు ప్రభావితం చేయగలిగిన శక్తి తెలంగాణ ఆ తెలుగునాట బీజేపీ నాయకులు ఎవరికి లేదు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈ మొత్తం ఇక బీజేపీ అనేది ఆ బీఆర్ఎస్ అనేది బీజేపీలో విలీనం అంటూ ఒక ప్రచారం అనేది దానిపై క్లారిటీ అనేది ఆ ఇవ్వడం జరిగింది ఆంధ్రజ్యోతికి సంబంధించింది. ఇక క్రీడల university, young India sports university పేరిట ఏర్పాటు, హాకింపేట లేదా గచ్చిబౌలి స్థలం పరిశీలన, ఫ్యూచర్ సిటీలో అంతర్జాతీయ ప్రమాణాలు, ఆ పన్నెండు పన్నెండు అకాడమీ సైన్స్ మెడిసిన్ సెంటర్లు వెల్లడించిన సీఎం ఆనంద్ మహీంద్రా ట్వీట్ కు జవాబు. త్వరలో దక్షిణ కొరియా స్పోర్ట్స్ వర్సిటీతో ఒప్పందం. నాలుగో నగరం నగరికి రాయ్ రాయ్ ప్రపంచంతోనే అతిపెద్ద పెద్ద దండ రెండెత్తుల రెండంతస్తుల ఫ్లైఓవర్ మెట్రో పద్దెనిమిది కిలోమీటర్ల మేర రెండు వందల అడుగుల ప్రతి ఒక్క రహదారి నిర్మాణం, కింద పది వరుసగా రోడ్డు, ఇక దానిపై ఆరు నుంచి ఎనిమిది వరుసలు, వీటిపైనే మెట్రో రైలు. ఇక పూలింగ్ విధానంలో భూసేకరణ, కొత్త హైకోర్టు నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో రైలు. మంత్రి ఉన్నత అధికారులతో సీఎం సీఎం రేవంత్ రెడ్డి. ఇక సీఎం సోదరుడైతే పెట్టుబడులు పెట్టకూడదా? కేటీఆర్ సోదరుడు సోదరి వచ్చిన ఆహ్వానిస్తాం. అప్పటి ఒప్పందాల అమలు సక్సెస్ రేటు ముప్పై శాతమే, త్వరలో అమెజాన్ పెప్సికో పెట్టుబడులు అంటూ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ అనేది ఇక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఇటీవల దక్షిణ కొరియా పర్యటన సందర్భంగా ఒలింపిక్స్ లో మూడు పతకాలకు పతకాలు సాధించిన అదే అథ్లెట్ హేమాను అభినందించిన రేవంత్ రెడ్డి అని అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. రాష్ట్రంలో యువతతో నైపుణ్యాలు నుంచి ప్రైవేటు రంగంలో ఉద్యోగాల సాధన కోసం ఇటీవల యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ శంకుస్థాపన చేసిన ప్రభుత్వం క్రీడలపై ప్రత్యేకంగా దృష్టి సాధించింది. స్కిల్స్ యూనివర్సిటీ తరహా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. దీనికి కూడా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీగా నామకరణం చేసింది. గచ్చిబౌలి స్పోర్ట్స్ అకాడమీ లేదా హకీంపేట స్పోర్ట్స్ కుచ్చుకో స్కూల్లో దీనికి ఏర్పాటు చేసే అవకాశం ఉందని కాగా అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించి భవిష్యత్తును future city future city sports sports సిటీలోని స్పోర్ట్స్ హబ్లో దాదాపు పన్నెండు క్రీడలకు అకాడమీ అకాడమీలకు నెలకొల్పాలని ప్రభుత్వం భావిస్తుంది. వీటిలో అంతర్జాతీయ స్థాయి ఆధునిక సదుపాయాలు ఉంటాయి. ఈ స్పోర్ట్స్ హబ్లో sports science centre, sports medicine సెంటర్లు కూడా ఉంటాయని ఈ విషయాన్ని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఒక ప్రకటనలో వివరించడం అనేది జరిగింది. ఇక ఇక చిక్కుల్లో సిద్ధు, ఇక మూడ వివాదం కేసు నమోదుకు గవర్నర్ అనుమతి. కర్ణాటక సీఎం భార్యకు చెందిన భూమిలో పార్కు నిర్మాణం మూడు మూడు తీసుకుంది. త్రీ పాయింట్ పదహారు ఎకరాల వ్యవసాయ భూమి పరిహారంగా పద్నాలుగు ప్లాట్లు, అవి దళితుని ప్రతిపక్షాలు కేంద్ర చేతిలో గవర్నర్ కీలుబొమ్మగా మారారు. ప్రజాస్వామ్యానికి అర్థం ఆస్తి పంచ ఆస్థపరిచేందుకు భారీ కుట్ర, బీజేపీ జేడీఎస్ రాష్ట్ర నాయకులు సూత్రధారులు. ఇక న్యాయ పోరాటం చేస్తా ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తప్పుడు ఫిర్యాదులతో సీఎం ఇరకించే కుట్ర అన్నట్టు డీకే వివరించాడు వివరించారు. ఇక మైసూరు నగరాభివృద్ధి ప్రధి ప్రధికార మూడ కుంభకోణంలో కీలక మలుపు తిరిగింది. ఈ అంశంపై కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పై క్రిమినల్ కేసు నమోదు చేసేందుకు ప్రాసిక్యూషన్ గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ శనివారం అనుమతులు ఇచ్చారు. ఈ నిర్ణయం రాష్ట్ర రాజకీయాలకు కుదివేసింది. మూడు మూడాలో పద్నాలుగు ఇంటి స్థలాలను తన సతీమణి పేరు అక్రమంగా తీసుకున్నారని సిద్ధరామయ్యకు ఎదుర్కొంటున్న సీఎం ప్రాసిక్యూషన్ గవర్నర్ అనుమతించడంలో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. జిల్లాలో పర్యటనలో ఉన్న మంత్రులందరూ హుటాహుటిగా బెంగళూరుకు బయలుదేరారు. సీఎం సిద్ధరామయ్యపై ప్రాసిక్యూషన్ అనుమతులు చేసిన ఇచ్చిన పత్రాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాలిని రజనీ, సీఎం కార్యదర్శి అదనపు ముఖ్యమంత్రి కార్యదర్శి ముఖ్య కార్యదర్శి ఎల్కే ఆతీష్ కు రాజ్భవన్ నుంచి అందాయి. ఇక కేంద్ర ప్రభుత్వ చేతిలో గవర్నర్ కీలో బొమ్మగా మారన్నట్టు ఇక కర్ణాటక మంత్రులు అనేది చెప్పడం జరిగింది. ఇది హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వైద్యుల భద్రతపై కమిటీ నియమిస్తామని ప్రకటించిన కేంద్రం, దేశవ్యాప్తంగా స్తంభించిన ఓపీ సేవలు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న రోగులు. ఇక వరుసగా మూడు రోజు సిబిఐకి ఎదుట కార్ కాలేజ్ ఇక ఆర్చి కాలేజ్ మాజీ ప్రిన్సిపాల్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జిగా అభయ్ పాటిల్, తెలుగు రాష్ట్రాల్లో సభ్యత నమోదు ఇన్ఛార్జిగా అరవింద్ మీనన్, ఏపీలో పార్టీ అధ్యక్షులుగా పురంధేశ్వరికి తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి బాధ్యతలు ఇచ్చే అవకాశం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నేతలు త్వరలో సామాన్లు, కాళేశ్వరం నిర్మాణం కీలక పాత్ర పోషించినప్పటికీ ప్రజాప్రతినిధులకు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నిర్ణయం, అధికారులతో అఫిడవిట్లపై క్రాస్ ఎగ్జామినేషన్ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటన అది విడుదల చేయడం. ఇళ్ల స్థలాలు పాస్బుక్లు వెయ్యి ఎనిమిది వందల తొంభై నాలుగు గ్రామాల స్థల యోజనలకు ప్రయోజనం, సాదా బైనామా పరిశీలన, హక్కు పత్రాలు జారీ, ధరణిలో నమోదు కాని అర్హులకు కూడా అధికారంలో ఆర్డీఓకు దాఖ దఖలు, పాస్ పాత పాస్బుక్లు కొనసాగింపు, ధరణి జరిగిన తప్పులు సవరణకు అవకాశం, కొత్త ఆర్ఓఆర్కు అమలుకు వస్తే తగ్గునున్న వివాదాలు, దేశంలో భూధార్ తొలి రాష్ట్రంగా తెలంగాణ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక కొత్త ఆరు వార్క చట్టం అమలులోకి వస్తే గ్రామాల్లో ఉన్న ఇళ్ల స్థలాలు కూడా ప్రభుత్వ హక్కు పత్రాలను ఇస్తుంది. అంటే వ్యవసాయ భూములు మాదిరిగానే ఇళ్ల స్థలాలు కూడా పాస్బుక్ పాస్బుక్ పుస్తక పుస్తకాలు జారీ జారీ అవుతాయి. ఈ నిర్ణయము వల్ల వెయ్యి పదివేల ఎనిమిది వందల తొంభై నాలుగు గ్రామాల ఇళ్ల స్థలాలకు యజమానులకు ప్రయోగం ప్రయోజనం చేకూరుతుంది. అంతేకాదు కొత్త ఆరు ఆరు చట్టం పాత సమస్యలకు పరిష్కారం చూపించాలని, ఉదాహరణకు పది లక్ష పద్దెనిమిది లక్షల ఎకరాలు భూములు అప్పటి వరకు ధరణిలో నమోదు కాలేదు. కొత్త చట్టం ద్వారా ఇది భూములు యజమానులకు కూడా హక్కు పత్రాలు అందజేస్తాయి. భూదా ఇతర వివాదాస్పద భూములు మినహాయిస్తే మినహాయిస్తే పది ఎనిమిది లక్షల ఎకరాల హక్కులు పత్రాలు దక్కించుకొని అంచనా కొత్త ఆరు ఆరు సాదాబైన మన దరఖాస్తులు పరిష్కారం లభించనుంది. ఇక వాటిపై పరిశీలించి హక్కు పత్రాలను జారీ చేసే అధికారం ఆర్డీఓలకు కట్టబెట్టనున్నారు. భూములలో విశిష్ట సంఖ్య భూ ఆధార్ కేటాయింపు జరిగితే దేశంలో ఈ ఘనత సాధించిన రాష్ట్ర తెలంగాణ గుర్తి గుర్తి ఉండిపో గుర్తు ఉండిపోతుంది. అంతేకాదు గ్రామస్థాయిలో భూ రికార్డు నిర్వహణ సాధ్యమవుతుంది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నైన్ పాయింట్ ఇరవై నాలుగు లక్షల సాదాబైన దరఖాస్తులు రాష్ట్రంలో నైన్ పాయింట్ ఇరవై నాలుగు లక్షల సాదాబైన దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయి. కొత్త ఆరు ఆరు ప్రకారం ఈ దరఖాస్తు పెరిగిన పరిగణనలో తీసుకున్న వాటిపై క్షేత్రస్థాయి విచారణ జరుపుతారు. ఆ భూములు లసైన్ సీలింగ్ చట్టాల పరిధిలో లేకుంటే వాటిని హక్కు పత్రాలను జారీ చేస్తారు. ఈ అధికారం ఆర్డీఓకి ఉంటుంది. నైన్టీన్ ఎయిటీ నైన్ రెండు వేల పదహారు వరకు సాదాబైన మాకం దరఖాస్తులు తహసీల్దార్ హక్కు పత్రాలకు జారీ చేసేవారు. కొత్త చట్టం ప్రకారం అధికారులు ఆర్డీఓకు దాఖలు పడతాయి. ఆరు ఆరు ముసాయిదా చట్టంలో సెక్షన్ సిక్స్ సాదా బైనామాలకు హక్కు పత్ర జారీ వివరాలు ఉన్నాయి. పెండింగ్ దరఖాస్తులు మినహాయిస్తే కొత్త దరఖాస్తులు కూడా వేసుకునే వెసులుబాటు ఉంది. భూమి మీద పద్దెనిమిది రకాల హక్కులు కల్పించిన ఒక కొత్త చట్టం అనేది తీసుకురావడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక దిగ దిగజారుడు రాజకీయాలు, రైతులకు అయోమయానికి గురి చేస్తున్న ప్రతిపక్షాలు. రెండు లక్షల లోపు రైతులు రుణ రుణ రుణాన్ని మాఫీ చేశాం. ఇక ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మందికి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు ఇచ్చారు. రుణమాఫీ కాని వారు ఎంఓలకు కలవాలి. నెల రోజుల్లో రైతులు దరఖాస్తులు పరిష్కరిస్తాం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూసాం. ఇక రుణమాఫీపై దిగ దిగజారు రాజకీయాలు చేయొద్దు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. రైతాంగానికి అయోమయానికి గురి చేసేలా ప్రతిపక్ష నాయకులు ప్రవర్తన ఉండడం దురదృష్టకరమన్నారు. ఇక నిజంగా రైతుల సంక్షేమానికి కోరేవారు ముందుగా వారు గత పదేళ్లలో చెల్లించకుండా వదిలేసిన రుణాలు వివరాలను తెప్పించుకొని చెల్లించిన సూచించారు. ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల రుణమాఫీ చేశామని తుమ్మల నాగేశ్వరరావు ఒక ప్రకటనలో వెల్లడించారు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఇంత వరకు అధికారంలో వచ్చిన ప్రభుత్వం మొదటిసారిగా కాలంలో ముప్పై ఒకటి వేల కోట్ల నిధులు వ్యవసాయ రంగానికి కేటాయించడానికి రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ అమలు చేశానని వెల్లడించడం జరిగింది. ఇక.
ఇక ఆస్కి డైరెక్టర్ జనరల్ గా నిమ్మడ నిమ్మగడ్డ రమేష్ రమేష్ కుమార్ కు రేపు బాధ్యత స్వీకరణ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సీఎం రేవంత్ రాజీనామా చేయాలి, యాభై నాలుగు శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదు, తొండితోపు బూతులు తిట్టడంలో టాప్, నువ్వు క్యాంప్ కార్యాలయంపై దాడి చేయించు, భౌతిక దాడులు చేస్తారనే అనుమానం ఉంది హరీష్, ఎంతమంది మాఫీకి అయిందో తెలుసుకుందాం, తేదీ తేదీ స్థలం చెప్పాలంటూ సీఎం రేవంత్ కు సవాల్. సిద్దిపేట బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఇరు వర్గాల ఆత్మీయ ఉద్రిక్తత, పోలీసులు లాఠీచార్జ్, బీజేపీలోకి రేవంత్ ఖాయం. ఇరవై నాలుగున మహిళా కమిషన్ కు రాష్ట్రంలో మహిళలపై దాడులు వివరిస్తామంటూ కేటీఆర్ అనేది ఒక ప్రకటన విడుదల అనేది చేయడం జరిగింది. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thank you, thanks for watching R M. Thank you so much.